అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన ఆ ఆకాశాలపైన ఉన్న దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైనది చేయమని, మేలైనది చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని కోంట్లగూడెం గ్రామస్తులందరి తరపున, కోంట్లగూడెం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, మన చింతకాని మండలం తరపున, మన తెలంగాణ రాష్ట్రం తరపున, మన ప్రియ భారత జాతి భారతదేశం తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అల్హజ్ ఇరవై రెండవ అధ్యాయం చివరి దైవ గ్రంథం యాభై ఐదవ వచనం నుండి, దైవాన్ని నమ్మని వాళ్ళు అంటే అవిశ్వాసులు దానిని గురించి సంశయంలోనే పడి ఉన్నారు. చివరికి వారిపైకి ప్రళయ గడి అయినా వచ్చి పడుతుంది, లేక ఒకరోజు దౌర్భాగ్యపు దినపు శిక్ష అయినా వచ్చి పడుతుంది. ఎందుకంటే ఆ రోజు రాజ్యాధికారం మొత్తం ఆకాశాలపైన ఉన్న దైవాందే అవుతుంది. ఆయన వారి మధ్య తీర్పు చెప్తాడు, ప్రజలందరి మధ్య, అవిశ్వాసుల మధ్య, విశ్వాసుల మధ్య తీర్పు చెప్తాడు. విశ్వసించిన వారికి వరాలతో నిండి ఉన్న స్వర్గాన్ని ఇస్తాడు, విశ్వసించిన వారికి నరకాన్ని వాగ్దానం చేసి ఉన్నాడు, నరకాన్ని వాగ్దానం చేసి ఉన్నాడు. ఇలా ఎందుకు జరుగుతుందంటే రాత్రి నుండి పగలుని, పగల నుండి రాత్రిని వెలికి తీసేవాడు ఆ దైవమే కనుక. ఆయన వినేవాడు, అన్నీ వినేవాడు, అన్నీ చూసేవాడు కనుక. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే ఆ దైవమే సత్యం కనుక. దైవాన్ని కాదని వారు వేడుకుంటున్నవన్నీ, దైవంతో సమానంగా నిలబెట్టినవన్నీ కూడా అసత్యం కనుక. దైవమే ఆధిక్యం గలవాడు, ఆయన మహోన్నతుడు. ఆకాశం నుండి నేలను కురిపించడాన్ని మీరు చూడటం లేదా? తద్వారా సస్యశ్యామలమైపోవటాన్ని భూమి మీరు చూడటం లేదా? యథార్థం ఏమిటంటే ఆయన అత్యంత సూక్ష్మ శక్తి గలవాడు, సర్వము ఎరిగినవాడు. ఆకాశాల్లో ఉన్నది, భూమిపై ఉన్నది సమస్తము ఆ దైవాందే, ఇంకోరిది లేదు. గడ్డిపోసకా నుంచి మహావృక్షం వరకు మొత్తం కూడా ఆయనదే. ఆయన ఆజ్ఞ మేరకే సముద్రంలో పడవలు నడుస్తున్నాయి. ప్రతి అనుసర సమాజానికి, ఇక అరవై ఏడు నుంచి డెబ్బై వచనాల్లో ప్రతి అనుసర సమాజానికి ఒక ఆరాధన పద్ధతిని నిర్ణయించామంటున్నాడు దైవం. అది దానిని అనుసరిస్తుంది కనుక వారి విషయం, ఈ విషయంలో వారు నీతో తగాద పడకూడదు. నీ దైవం నీ దైవం వైపునికి నీవు వారిని పిలువు, నిశ్చయంగా రుజుమార్గంలో ఉన్నావు నువ్వు అని చెప్పి ప్రవక్తకి చెప్పడం జరుగుతుంది. ఇంకా విశ్వసించిన వారు కూడా ఇది తెలి తెలపబడుతుంది. ఒకవేళ వారు నీతో వివాదానికి తలపడితే ఎలాను, మీరు చేసేదంతా దైవానికి తెలుసు. ప్రళయం నాడు దైవం మీ మధ్య మీరు విభేదించుకుంటున్న అన్ని విషయాల గురించి తీర్పు చెప్తాడు. ఇది మళ్ళీ తీర్పు గురించి మళ్ళీ వచ్చింది. అందరి యొక్క లెక్కలు ఒక గ్రంథంలో స్పష్టంగా రాయబడి ఉన్నాయి. ఈ జనం ఆ ఆకాశాలపైన ఉన్న దైవాన్ని కాదని ఎవరినైతే ఆరాధిస్తున్నారో వారి కొరకు దైవం ఏ ప్రమాణాన్ని అవతరింపజేయలేదు. ఎవరి దగ్గర గ్రంథాధారం లేదు, యుగ పురుషుల మార్గదర్శకత్వం లేదు. ఓన్లీ ఊహలు భ్రమల్ని అనుసరిస్తున్నారు. అక్కడ శక్తులున్నాయి, ఎక్కడ శక్తులున్నాయి, అక్కడ కలిసి వస్తుంది, ఎక్కడ కలిసి వస్తుంది అని చెప్పి వారు అనుకుంటున్నారు. కానీ దేవుడి విషయాలు స్పష్టంగా వారికి వినిపించబడినప్పుడు వారి ముఖాలు మాడిపోతాయట. వారి ముఖాలు మాడిపోవటాన్ని నువ్వు చూస్తావు. ఇంకా దీనికంటే ముఖాలు మాడిపోవటం కంటే కూడా వారికి ఇష్టం లేదు దేవుడు ఒక్కడే ఒప్పుకోవటం కానీ ప్రచారం చేయటం కానీ. దీనికంటే వారికి దేవుడు చెప్పే మాట ఏంటంటే వారి కోసం నేను నరకాన్ని సిద్ధం చేసి ఉంచాను, దేవుడి యొక్క వాగ్దానం అని చెప్పడం జరిగింది. ఇంకొక ఉదాహరణ ఇస్తున్నాడు. మానవులారా, దైవం ఒక ఉదాహరణ ఇస్తున్నాడు, శ్రద్ధగా వినండి దాన్ని. దైవాన్ని కాదని మీరు ఎవరినైతే దేవుడితో సమానంగా నిలబెట్టి వేడుకుంటున్నారో వారందరూ కలిసి సమైక్యంగా ఒక ఈగని పుట్టించదలిసినా పుట్టించలేరు. ఈగ నుంచి పుట్టించినోడు ఆయనే, పెద్ద ఏనుగుని పుట్టించినోడు ఆయనే. అర్థమవుతుందా? అలాగే భూమిని పుట్టించినోడు ఆయనే, ఆకాశాన్ని పుట్టించినోడు. ఇంకొకరికి ఇక్కడ వాటా లేదు. మనం తినే అన్నం బియ్యపు గింజ మీద ఉన్న ఒరిపొట్టుకు కూడా ఆయనే యజమాని. మీ శరీరాలకి, మీ ప్రాణాలకి, నా శరీరానికి, నా ప్రాణానికి ఆ దైవమే యజమాని. ఇంకేమంటున్నాడు? ఆ ఈగ వారి ముందు మీరు ఆహారం పెడుతున్నారు కదా తింటారని, ఆ పెట్టిన ఆహారంలో నుంచి ఈగ కొద్దిగా ఆహారం ఎత్తుకొని పోతుంటే కూడా దాన్ని కూడా విడిపించుకు తీసుకురాలేని బలహీనులు. అర్థించబడేవారు బలహీనులే, అర్థించేవారు బలహీనులే అని చెప్పి చెప్పడం జరుగుతుంది. చూడండి, దైవం యొక్క గొప్పతనాన్ని వారు ఎందుకు జరుగుతుంది ఇదంతా అంటే వారి జ్ఞానంతో ఆలోచించట్లే. దైవం యొక్క గొప్పతనాన్ని వారు గుర్తించవలసిన విధంగా గుర్తించలే. నిజానికి దైవం మాత్రమే శక్తిమంతుడు, గౌరవనీయుడు. ఇదంతా కూడా చెప్తున్నాడు. యథార్థం ఏమిటంటే తమ ఉత్తర్వుల్ని అందజేయటానికి సందేశహారులను దైవదూతల నుండి, మానవుల నుండి ఎన్నుకుంటాడు. ఆయన అన్నీ వింటాడు, అన్నీ చూస్తున్నాడు. ప్రజల ముందు ఉన్నదాన్ని ఆయన ఎరుగును. వారికి అత్యంత గోప్యంగా ఉన్నది కూడా ఆయనకి తెలుసు. వ్యవహారాలన్నీ ఆయన వైపునికే మరలించబడుతున్నాయి. విశ్వాసులారా, రుక్కు చేయండి, సజ్దా చేయండి, మీ దైవానికి దాస్యం చేయండి, మంచి పనులు చేయండి. దీని ద్వారానే మీకు సాఫల్య భాగ్యం లభిస్తుందని ఆశించవచ్చు. దైవ మార్గంలో పోరాడండి, పోరాడవలసిన విధంగా పోరాడండి. దైవం మీకు ఎంతో సంరక్షకుడు, ఎంతో మంచి సంరక్షకుడు, ఎంతో మంచి సహాయకుడు. గుర్తుపెట్టుకోండి, దైవం ఎంతో సహాయకుడు. హెల్ప్ కోసం ఎవరిని అడగాలి? దైవాన్ని అడగాలి. చిన్న విషయమైనా దైవాన్ని అడగాలి, పెద్ద విషయమైనా దైవాన్ని అడగాలి. ఫస్ట్ మీరు దేవుడికి చెప్పిన తర్వాతే ప్రతి పని స్టార్ట్ చేసుకుంటే దైవం మీకు ఎంతో స్నేహితుడు, ఎంతో సంరక్షకుడు, ఎంతో సహాయకుడు. ఇలాంటి మాటలు దైవమే మనకి వాగ్దానం చేస్తుంటే మన ఇష్టానుసారం మనం చేసి ఈ పనిని కలిసి రాలా, ఆ పని కలిసి రాలా, నాకు ఇటు పోతుంటే ఇబ్బంది అవుతుంది, అటు పోతుంటే కీడు జరుగుతుందని మీరు అనుకుంటే మీరు దైవం యొక్క హెల్ప్ తీసుకోవట్లేదని అర్థం. కాబట్టి అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, దా గ్రంథాలన్నీ గౌరవించాలి. హిందువులైనా క్రైస్తవులైనా విదేశీయులైనా స్వదేశీయులైనా అందరినీ తల్లుల గర్భాల్లో తయారు చేసి భూలోకానికి తీసుకొచ్చి జ్ఞానం ఇచ్చి పరీక్షా నిమిత్తం బలమిచ్చి బంధాలు ఇచ్చి ఈ యొక్క పరీక్షా జీవితాన్ని ప్రసాదించిన వాడే భగవంతుడు. ఆయన దాసుడిగా ఉండేటటువంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఆమీన్ తదాస్తు. జై హింద్.